తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ప్రత్యేకమైన మాటలు, శైలితో అటు రాజకీయాల్లోనూ ఇటు ప్రజల మనస్సుల్లోనూ స్థానం సంపాదించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అధికారుల సమావేశాలతో బిజీగా మారిపోయారు. సినిమాల్లో పవన్ కళ్యాణ్ చెప్పే పంచ్ డైలాగులు యువతను ఉర్రూతలూగిస్తాయని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. పదేళ్ల కిందట రాజకీయ జీవితం ప్రారంభించిన పవన్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని రాజకీయాల్లో నిలదొక్కున్నారు. ఓర్పు, సహనమే ఆయుధాలుగా చేసుకుని ఆయన పదేళ్ల సుదీర్ఘ పోరాటమే చేశారు రాజకీయాల్లో. పట్టువదలని విక్రమార్కుల్లాగా ఎక్కడా తగ్గకుండా, ఆత్మస్థైర్యం కోల్పోకుండా తన ప్రస్థానాన్ని కొనసాగించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించి సత్తా చాటుకున్నారు. హైదరాబాద్ నగరానికే పరిమితమైన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎలా పాలన చేస్తారు అనే సందేహాలు, ప్రత్యర్థుల వాడి వేడి విమర్శలు, ఆరోపణలు అన్నీ చెరిపేస్తూ పిఠాపురంలోనే శాశ్వత నివాసం కట్టుకునేందుకు నిర్ణయం తీసుకున్నారు. అనుకున్నదే తడువుగా గొల్లప్రోలు టోల్ ప్లాజా పక్కన పిఠాపురం మండలం భోగాపురం గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఇల్లింద్రాడ గ్రామానికి చెందిన మూడు ఎకరాల యాభై రెండు సెంట్ల భూమిని కొనుగోలు చేసి జనసేన పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షుడు, తన లీగల్ అడ్వైజర్ అయిన తోట సుధీర్కు రిప్రజెంటేటర్గా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలకు డాక్యుమెంట్గాను, రెండు పాయింట్ సున్నా ఎనిమిది రెండు డాక్యుమెంట్ల రూపంలోని ఈ స్థలం రెండు భాగాలుగా ఉన్నది. ఈ స్థలంలో ఇల్లు, క్యాంపు కార్యాలయంతో పాటుగా హెలీప్యాడ్ రూపకల్పన, దాదాపు వెయ్యి మంది కార్యకర్తలతో మీటింగ్ జరుపుకునే విధంగా ఒక భవన నిర్మాణం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గంలో తనను గెలిపించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని నిర్ణయించుకున్నారని పిఠాపురంలో ఇటీవల జరిగిన బహిరంగ సభలో ఇదే విషయాన్ని ప్రకటించడంతో అటు అభిమానులు ఇటు ప్రజలు ఆనందోత్సాహాల్లో మునిగి తేలారు. ఇందులో పెద్ద విషయం ఏముంది అనుకుంటున్నారా? అసలు విషయం ఇక్కడే ఉంది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో స్థలం కొనుగోలు చేయడంతో అప్పటిదాకా అంతంత మాత్రంగానే ఉన్న రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుని ఒక్కసారిగా భూమికి రెక్కలొచ్చాయి. భూముల ధరలు అమాంతంగా పెరిగిపోయే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా కనపడుతోంది. కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి క్రయ విక్రయాలకు నోచుకోని భూములకు సైతం ఇప్పుడు రెక్కలొచ్చేశాయి. పిఠాపురంలో భూములు ఉన్న ప్రతి ఒక్కరూ ఇదంతా పవన్ కళ్యాణ్ పుణ్యమే అంటూ ఆయన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. రెండు వందల పదహారు జాతీయ రహదారికి అతి సమీపంలో పవన్ కళ్యాణ్ స్థలం కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. దీంతో పిఠాపురం నియోజకవర్గంలో భూములు విక్రయించేందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పెట్టుబడి పెట్టాలని భావించే ఆశావాహులు భూములు కొనేందుకు కూడా ఎగబడుతున్నారు. భూముల ధరలు అమాంతం పెరగడంతో సన్న చిన్నకారు రైతులు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు ఎకరం భూమి నలభై లక్షలకు కొనేందుకు ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఉండేది. కానీ అందుకు భిన్నంగా ఇప్పుడు ఎకరం ఎనభై లక్షలు దాటినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న భూములైతే రెండున్నర నుంచి మూడు కోట్ల రేటు పలుకుతోంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండటం వల్ల పిఠాపురం నియోజకవర్గం బాగా అభివృద్ధి జరగడంతో పాటుగా ఏలేరు కాలువ ముంపుకు గురయ్యే భూములకు సైతం మోక్షం కలిగిందని, కాలువ పూడిక తీతతో పాటు వరదల నుంచి పొలాలకు రక్షణ కలుగుతుందని, సకాలంలో నీరందే విధంగా కూడా అధికారులు ఈ ప్రాంతంపై మరింత దృష్టి సారిస్తారని స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కొనుగోలు చేసిన స్థలం చుట్టుపక్కల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇళ్ల స్థలం కొనడంతో చుట్టుపక్కల పొలాలకు రేట్లు పెరగడంతో పాటుగా చుట్టూ ఉన్న కాలువ పూడిక తీతతో పాటుగా వరదల ప్రమాదం నుంచి కూడా రక్షణ కలుగుతుందని, దీనివల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందని వారంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఇక్కడ చిన్న రైతునండి బాబు. పదకొండు సెంట్లు స్థలం ఉంది. ఈ గేదెలు మేపుకుంటే ఇక్కడ ఉంటామండి. ఇక్కడ రైతులకి అందరికీ కళ్యాణ్ బాబు వల్ల మేలు జరుగుతుందండి. ఈ కాలువలు గట్రా తవ్వింత అన్నారండి. తవ్వింతారు, రైతులందరూ చాలా ఆశతో చూస్తున్నారండి. కళ్యాణ్ బాబు గారు రావడం చాలా మేలని అందరూ సంతోషిస్తున్నారు బాబు.
ఎంత కొన్నారండి పొలం?
మూడు ఎకరాల చిల్లర అండి.
ఎవరు రైతు? ఎవరు అది?
రైతు కాకినాడండి.
మొత్తం ఎంత పొలం ఎంత?
పొలం ఎంత పదహారు ఎకరాలండి. అందులో మూడు ఎకరాల చిల్లర తీసుకున్నారండి.
దీనివల్ల ఉపయోగం ఉందా రైతులకి ఇక్కడ?
ఇది చాలా ఉపయోగం ఉంది బాబు. ఆయన రావడమే చాలా సంతోషం, చాలా ఉపయోగం అండి. ఇవన్నీ బాగుపడిపోతాయి బాబు.
మునిగిపోయేది ఎప్పుడు ఈ పంట?
ఎప్పుడు మునిగిపోయేదండి, మునిగిపోయేది. ఇప్పుడు అధికారులు అందరూ చక్కగా పని చేస్తారండి. చేయకపోతే కళ్యాణ్ బాబు గారు ఊరుకోరండి.
దీని మీద?
పైన ఏలేరు కాలువ ఉందండి బాబు, ఆ కాలువ వల్లే మునిగిపోతాయండి. కట్టుకోవడం వల్ల ఇక్కడ అందరికీ పిఠాపురానికే పెద్ద మేలు జరుగుతుంది బాబు.
మరోపక్క పవన్ కళ్యాణ మజాకా అంటూ అభిమానులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఉభయ రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో నిష్ణాతులైన వారు సైతం ఇప్పుడు పిఠాపురంలో భూములు కొనుగోలు చేసేందుకు, వెంచర్లు వేసేందుకు భారీ ఎత్తున ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో మరింత రేటు వస్తుందనే ఆశతో భూములు కొనుగోలుకు డబ్బున్న ప్రతి ఒక్కరూ ఆసక్తి కనబరుస్తున్నారు. నిజానికి అన్ని రంగాల కంటే ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగానికి మంచి భవిష్యత్తు ఉందనే చెప్పాలి. భూములపై పెట్టిన పెట్టుబడులు రోజు రోజుకి పెరుగుతూ ఉండటమే దీనికి కారణం. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కొనుగోలు చేసిన ప్రాంతంలో ఎకరం భూమి భవిష్యత్తులో రెండు కోట్లకు చేరినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదని పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, నిపుణులు అంటున్నారు. భూమిని నమ్ముకుంటే భుక్తి లభిస్తుంది అనే సామెత మరోసారి పవన్ కళ్యాణ్ రూపంలో పిఠాపురంలో రుజువైంది. మొత్తం మీద పిఠాపురం నియోజకవర్గంలో పవన్ తన సొంత నివాసం ఏర్పాటు చేసుకోవడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులైతే పండగ చేసుకుంటున్నారు. ఇది అదునుగా పవన్ కళ్యాణ్ నివాస స్థలం చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ ఎత్తున వెంచర్లు, ఫామ్ ల్యాండ్స్ వేసి లాభాలు గడించేందుకు పక్కాగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.